నమస్తే, welcome to NVTV 24×7 news channel. Supreme court ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై దాడిని ఖండిస్తూ దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు కలిగిరి మండలం ఎంఎస్పీ మండల ఇన్ఛార్జ్ బొర్రా వెంకట్రావు మాదిగ ఆధ్వర్యంలో కలిగిరి తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ హాజరై ఈ నెల 6న బిఆర్ గవాయిపై చెప్పుతో దాడి చేసినటువంటి రాకేష్ కిషోర్ ను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, ఈ దాడిపై సమగ్ర విచారణ జరిపి దాడికి సంబంధించిన వారందరినీ శిక్షించాలని, ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ చర్య హేయమైన చర్య అని, ఇది గవాయిపై జరిగిన దాడి కాదని, న్యాయ వ్యవస్థపైన భారత రాజ్యాంగంపై జరిగిన దాడిగా భావించి యావత్ భారతదేశం దీనిని ఖండించాలని పిలుపునిచ్చారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం సీనియర్ అసిస్టెంట్ కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎంఎస్ జిల్లా నాయకురాలు మంద సుజాత మాదిగ, కూనిపోగు ఈర్మయ్య మాదిగ, మల్లెల తిరుమలేష్ మాదిగ, మాలకొండయ్య శ్రీరామ్, నాగేశ్వరరావు, కర్ర సామేలు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు, సుప్రీంకోర్టు జడ్జిపై దాడి చేసిన వారిని వెంటనే. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. సుప్రీంకోర్టు జడ్జిపై దాడి చేయడం సిగ్గు సిగ్గు. సుప్రీంకోర్టు జడ్జిపై దాడి చేయడం సిగ్గు సిగ్గు. తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు.